ఏ సమయంలో భార్యాభర్తలు కలిసి ఉంటే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయనేది తెలుసుకుందామండి. జనరల్గా రెగ్యులర్ పీరియడ్ వచ్చే ఒక లేడీని తీసుకుంటే కనుక, అంటే నెలసరి 30 రోజులకు లేదా మాక్సిమం 28 రోజులకు వచ్చే లేడీని తీసుకుంటే కనుక అండం విడుదలయ్యే టైం వచ్చేసి 12వ రోజు నుంచి 16వ రోజు లోపల జనరల్గా అండం విడుదలవుతుంది. చాలామందికి ఉండే నమ్మకం ఏంటంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఎన్నిసార్లు కలిసి ఉంటే కనుక, ఎక్కువ రోజులు కలిసి ఉంటే కనుక ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని. బట్ అన్నిసార్లు ఇది కరెక్ట్ కాదండి. సో ఈ అండం విడుదలయ్యే రోజులు 12వ రోజు నుంచి 16వ రోజులో ఈ 4-5 రోజుల్లో పేషెంట్, I mean couple కనీసం రోజు మార్చి రోజు కానీ లేదా రోజు కలిసి ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ డెఫినెట్గా బెటర్ ఉంటాయి. అంతేగాని డేట్ అయిపోయిన దగ్గర నుంచి భార్యాభర్త కలిసి ఉండాలని అసలు రూల్ లేదు. అండ్ అండం విడుదల అయిపోయిన తర్వాత అంటే 16 రోజులు లేదా 18 రోజుల పైన భార్యాభర్త కలిసి ఉన్నా లేకపోయినా కూడా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉండవండి. సో అండం విడుదల అయ్యే టైంలో భార్యాభర్త కలిసి ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.